హలో అందరికీ, welcome back to my channel Dil cooking and tips. ఈరోజు మన కిచెన్లో వెడ్డింగ్ స్టైల్లో లాగా క్యాబేజీ 65ని ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అండ్ ఈ క్యాబేజీ 65ని తయారు చేయడం చాలా సులువు, పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తుంది. అండ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన వంటింట్లో ఉండేవే. అండ్ టైం కూడా జస్ట్ 10 మినిట్స్లో వీటిని తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా దీన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న 300 గ్రామ్స్ వరకు క్యాబేజ్ తరుగునైతే తీసుకోవాలి. సో క్యాబేజ్ తరుగు మరీ సన్నగా ఉండాల్సిన అవసరం లేదండి, అలా అని మరీ పెద్దగా కూడా ఉండాల్సిన అవసరం కూడా లేదు. సో మధ్యస్థంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోనే ఒక 200 గ్రాముల వరకు క్యారెట్ తురుముని కూడా వేసుకోవాలి. సో క్యారెట్ నేను ఇక్కడ గ్రేట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ చికెన్ మసాలా, అలాగే ఒక అర టీ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ శనగపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మైదా పిండి, అలాగే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక కోడిగుడ్డు వేసుకొని ఇందులో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా బాగా మిక్స్ అయ్యే విధంగా చేత్తో ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు ఎలాంటి వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆటోమేటిక్గా మనకి ఇక్కడ క్యారెట్లో ఇంకా క్యాబేజ్లో వాటర్ అనేవి ఊరుతాయన్నమాట. ఆ తర్వాత ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు దీనికి రెస్ట్ ఇవ్వాలి. ఈలోగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. వన్స్ మనకు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి మార్చుకొని లో ఫ్లేమ్లో మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న పకోడీలాగా క్యాబేజీని వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పకోడీలాగా క్యాబేజీని వేసుకోగానే గరిటె పెట్టి కదపకుండా ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. తర్వాత గరిటె పెట్టి రెండు వైపులా కూడా బాగా ఎర్రగా వేపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ 65 రెడీ. అండ్ దీంతో పాటు గార్నిష్ కోసం కొంచెం ఆయిల్లో వేయించుకున్న కరివేపాకు లేదంటే పచ్చిమిర్చిని కూడా సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తుందండి. అండ్ ఈ క్యాబేజీ 65ని మనం అన్నం, పప్పు, చారు, రసంలోకి సైడ్ డిష్గానే కాకుండా టీ టైంలోకి స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టొచ్చు. లేదంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టొచ్చు. మరి నా రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే ఇలాంటివి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.